ఓం సాయిరామ్. రాత్రంతా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను అంటారు శ్రీసాయి ధుమాల్తో బాబు. వారి మాటలు వినగానే నాలో ఆశ్చర్యం, ఆనందం, కృతజ్ఞత, ప్రేమ, అభిమానం ముప్పిరుగుని ఆనంద బాష్పాలుగా పెల్లుబుకాయి. మనసు అనే పాత్ర నిండి పొర్లే ఆ చుక్కలే మనం పంచగలిగేది. అప్పటిదాకా మనం పంచేది మన మాటలనే. వారికి నాపై ఎంత ప్రేమ ఉందో, నా కోసం ఎంత శ్రమ పడుతున్నారో, నేను ఎప్పుడు బాబా గురించి ఆలోచించినట్లే వారు కూడా నా గురించి ఆలోచించేవారు. కానీ నా ఆలోచన ప్రేమతో నిండి ఉన్నప్పటికీ అది శక్తి లేనిది, వారికి నిజమైన సేవ చేసుకోలేనిది. బాబా నాపై చూపే ప్రేమలో అతీతమైన శక్తి ఉండి అడుగడుగునా నన్ను కాపాడుతుంది. నేను పొందుతున్న మేలు ఏదైనా అది బాబా ప్రసాదించినదే అని ధుమాల్ గారు అంటూ ఉండేవారు. గురుదేవా సాయినాథ, సమస్త సన్మంగళములను కలిగించు నీ పాద పద్మములకు, సమస్త దుఃఖాలను సమస్త బాధలను పారద్రోలే నీ పాద పద్మాలకు నమస్కరించుతున్నాను తండ్రి సాయినాథ.